माता की जय। बोलो भारत माता की जय। हिंदुस्तान के जय। हिंदुस्तान के जय।
बोलो भारत माता के जय। बोलो भारत माता के जय। जय जवान, जय जवान, जय जवान, వందే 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 జై జవాన్, జై జవాన్.
जय किसान। जय किसान। जय किसान। మాతరం. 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 జై కిసాన్. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. హిందుస్తాన్ జిందాబాద్. హిందుస్తాన్ జిందాబాద్. హిందుస్తాన్ జిందాబాద్. హిందుస్తాన్ జిందాబాద్. పాకిస్తాన్ down down. Pakistan down down. Pakistan down down. Pakistan down down. నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి. నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి. నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, నశించాలి. बोलो भारत माता के, बोलो स्वतंत्र भारत के। जय जवान, जय किसान। जय जवान, जय किसान। जय जवान, जय किसान। ఉగ్రవాదం, ఉగ్రవాదం జిందాబాద్, జిందాబాద్. Pakistan down down.
Palamaner ex service men union president Palani. నేను ఆర్మీలో సుబేదార్ మేజర్, ఆర్డినరీ లెఫ్టినెంట్గా రిటైర్డ్ అయినాను. నేను 30 ఏళ్ళు ఆర్మీలో సర్వీస్ చేసినాను. ఈరోజు పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని దేశమంతటా పాకిస్తాన్ మీద ఏ రోజు యుద్ధం పోతారా అని అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మన మోడీ గారు, అదేవిధంగా మన రాజ్నాథ్ సింగ్ గారు చీఫ్ ఆఫ్ the ఆర్మీకి, అదేవిధంగా నేవీ, ఎయిర్ ఫోర్స్కి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏమంటే, మనం ఉగ్రవాదుల్ని మాత్రమే చంపల్లా, పాకిస్తాన్ని కాదు అనే టైపులో చేస్తూ ఇన్ని రోజులు ఆ పోస్టులు ఎక్కడున్నాయి, ఎవరెవరు ఉన్నారు, ఏ పోస్టుని మనం టార్గెట్ చేయాలా అనేసి ఆలోచన చేసి నిన్నటి రోజు రాత్రి 1 గంటకి 9 పోస్టులు, 5 పోస్టులు పాకిస్తాన్లోను, 4 పోస్టులు పీఓకేలోను మన మిజైల్స్తో క్లియర్ టార్గెట్, క్లియర్గా ఎక్కడా మిస్ కాకుండా 9 పోస్టులను లష్కరే తోయిబా, మళ్ళా జైసల్మేర్ అహ్మద్కి వాళ్ళ యొక్క స్థావరాలు, వాళ్ళ యొక్క కార్యకలాపాలు జరిగే స్థావరాల్ని ధ్వంసం చేసినారు. అదేవిధంగా ఈరోజు మనకు అమెరికా కూడా ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే, మనం పాకిస్తాన్ని కాదు, పాకిస్తాన్ని పోషిస్తున్న ఉగ్రవాదుల్ని మనము తుదిముట్టించాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని మన భారత్ తీసుకునే దాని వలన మనకు పీఓకేలో కానీ పాకిస్తాన్లో కానీ ఏ ఉగ్రవాది ఎక్కడున్నా దీనికి తగిన టెక్నాలజీ మన దగ్గర ఉంది. తప్పనిసరిగా మనం ఏ ఉగ్రవాదుల్ని వదలకుండా తప్పనిసరిగా తుది ముట్టిస్తామని మనం మన దేశం ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ శుభ సందర్భంలో నేను ఇంగాను మనం భారతీయులు, మన ఆర్మీ జవాన్లు ఆడ కష్టపడి ఆ ఉండే ఉగ్రవాదుల్ని తప్పనిసరిగా తుదిముట్టించాలని మన పీఓకేని కానీ మన భారతదేశంలో కానీ దీనికి ఈ ఆపరేషన్కి పహల్గాంలో వాళ్ళు ఆ సింధూరాల్ని పోగొట్టుకున్నారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అని దీనికి నామకరణం చేసినారు. విజయ్ ఏ విధంగా అయితే నామకరణం చేసినారో సింధూరాల్ని ఆడ పోగొట్టుకున్నారు కాబట్టి ఆ పహల్గాంలో ఈ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినారు. ఇది పాకిస్తాన్ మీద యుద్ధం కాదు, ఉగ్రవాదుల మీద యుద్ధం. ఉగ్రవాదులు నశించాలని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంటు దాన్ని టార్గెట్ చేస్తూ ఇది మన ప్రపంచానికి ఈ విధంగానే చాటి చెప్పి ఉండే నిజాలని బయటపెట్టి ఉండే ఉగ్రవాద స్థావరాలని వాళ్ళు నశించి ఈ ఫస్ట్ నిన్నటి రోజు 9 టార్గెట్లని, 9 పోస్టులని ధ్వంసం చేసినారు. కాబట్టి ఈ సందర్భంగా నేను మన ఆర్మీ జవాన్ బార్డర్లో ఉండే జవాన్లకి అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. జై హింద్! బోలో భారత్ మాతాకి! బోలో భారత్ మాతాకి!
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరులో అన్ని యొక్క హిందూ సంఘాలంతా కలిపి ex military, X police అందరూ కూడా కలిసి ఈరోజు విజయోత్సవం చేసుకుంటున్నాం. కారణం ఏమంటే నిన్నటి దినం ఉగ్రవాదుల యొక్క స్థావరాలను గుర్తించి కేవలం ఉగ్రవాదులు మట్టు పెట్టేదానికోసమే చేసిన ఆపరేషన్ వల్ల ఆ విషయాలు తెలుసుకునే దానికి ఇన్ని రోజులు ఆలోచన చేశారు మోడీ ప్రభుత్వం. తెలుసుకున్న తర్వాత కేవలం ఉగ్రవాదులు మొదలైన 200 మందిని మట్టు పెట్టారు. మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులే.
సాధారణమైనటువంటి పాకిస్తాన్ యొక్క పౌరులు కాదు. ఎప్పుడో 71లో మనకు తెలియనప్పుడు, మీడియా లేనప్పుడు, మనకి ఏ విషయాలు తెలియనప్పుడు జరిగినటువంటి యుద్ధాలు ఒక లెక్క. ఇప్పటి వరకు మీడియా చేసిన దానివల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక హిందూ నాయకుడు, హిందూ ధర్మ
రోజులు కావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఈరోజు అదేవిధంగా సైనికులు ఈ మన త్రివిధ దళాలు చాలా ఆలోచించినాను. ఎలా అంటే వాతావరణ భారత ప్రజలను ఎందుకు నరేంద్ర మోడీ గారు యాక్షన్ తీసుకోలేదని. కానీ ఆ రోజు అక్కడ ఉండే వాతావరణ పరిస్థితుల వల్ల ఈరోజు సమయం చూసి ఈరోజు భారత వాయుసేన పాకిస్తాన్లో ఉండే ప్రతి ఒక్క ఉగ్రవాద శిబిరం పైన దాడి చేశారు. అదేవిధంగా పాక్ సైనికుల్ని కూడా, మనం ప్రజల తంటకు పోవడం లేదు, పాక్ సైనికులు కూడా తూదగా ముట్టించి భారత్, పాకిస్తాన్ మూడు దేశాలుగా చేస్తాము. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. ఈరోజు నరేంద్ర మోడీకి కానీ, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈరోజు మహిళలు ఏదైతే భారత మహిళ కన్నీటి కార్చిందో ఆ కన్నీటికి ప్రతీకారంగా పాకిస్తాన్ సర్వనాశనం అయిపోతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
జై భారత్ మాతాకి. ఎంతో గొప్పమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకురా అంటే నిన్న రాత్రి మన ఆర్మీ చేతిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు 300 మంది పైనే హతమైనారు. ఈ ఉగ్రవాద సంస్థల్ని నశింపజేయడానికి చాలా రోజుల నుండి మనం పాకిస్తాన్ని అడుగుతూ ఉంటే కూడా వాళ్ళు దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇంకా మన దేశం పైనే వాళ్ళు ఆ చర్యలు తీసుకుంటూ మన దేశంలో దినదిన వృద్ధిగా జరుగుతూ ఉండేటువంటి భారతదేశంలో ఈరోజు 127వ స్థానం నుండి ఈరోజు 5వ స్థానంలో వచ్చి నిలబడుకున్నాము. ఆ అభివృద్ధిని సహించకుండా వాళ్ళు మన పైన ఏ విధంగా అయినా వీళ్ళని అణగదొక్కల్లా అనే విషయంతో ఇప్పుడు భారతదేశంలో ఉగ్రదాడులు చేపిస్తూ, అంటే పాకిస్తాన్ వచ్చి ఏమంటా ఉందరా అంటే మేము చేయడం లేదు, ఉగ్రవాదులు చేస్తూ ఉంటారు అంటే ఆ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి పుట్టుకుని వస్తూ ఉంటారు? ఆ ఉగ్రవాదానికి మెయిన్ మతము, ఆ యొక్క మతము ఆధారంగా తీసుకొని ఆ ఉగ్రవాద సంస్థలంతా పీఓకే ఆక్రమితంగా ఎప్పుడో పీఓకే మీద దాడి చేసి మనం ఎప్పుడో ఆక్యుపై చేసుకోవాల్సింది పీఓకేని. కానీ అమెరికా వంటి ఒత్తిడిలతో మనం ఆ పీఓకేని ఆక్యుపై చేసుకోకుండా ఇన్ని రోజులు దాటుకుంటా వస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పీఓకేని అతి త్వరలోనే ఆక్యుపై చేసుకోవాలని చాలా కఠినంగా శ్రమిస్తున్నారు. ఆ యొక్క శ్రమకి ఫలితంగానే నిన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ చాలా విజయంగా అద్భుతంగా చేసినారు. ఈ యొక్క విజయోత్సవంగాను మేము ఈరోజు పలమనేరులో విహెచ్పి తరపులో కానీ, బీజేపీ తరపులో కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, అన్ని పార్టీలు వర్గం, ఎక్స్ ఆర్మీ సైనికులు కానీ ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాల్గొని మా యొక్క ఈ విజయోత్సవ ర్యాలీని అద్భుతంగా జరిపించినారు. ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ఇదే విధంగా మన భారతదేశం వృద్ధి చెందుతూ ఈ యొక్క పాక్ ఆక్రమితమైనటువంటి ఈ దుష్ట చర్యలను తిరిగి తిప్పి కొడుతూ మనం దిరిదిరి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్.